భవభూతి ఉత్తర రామ చరిత్ర 10వ భాగం 30.4.24. ప్రస్రవణ పర్వతం దగ్గర ఉన్నారు రాముడు, శంభు కూడా వాడు శంభుకుడు. అస్యైవాసేన్మహతి శిఖరే గృధ్రరాజస్య వాస తస్యాహస్తాద్వయమపి రతాస్తేషు పర్ణోటయేషు గోదావర్య పయసి వితత శ్యామలానోకః శ్రీ రంతః కూజన్ముఖర శకునో యత్ర రమ్యో వనాంతః. అస్యైవాసేన్మహతి శిఖరే గృధ్రరాజస్య వాసస్తస్యాధస్తా ద్వయమపి రతాస్తేషు పర్ణోటయేషు గోదావర్య పయసి వితత శ్యామలానోకః శ్రీ రంతః కూజన్ముఖరశకునో యత్ర రమ్యో వనాంతః. అస్యా ఈ పర్వతము యొక్క మహతి గొప్పదైన శిఖరే శిఖరాలలో గృధ్రరాజస్య జటాయువు యొక్క వాసః నివాసం ఆసీత్ అయి ఉంది. తస్య ఆ జటాయువు యొక్క వాసస్థానం అధస్థాన్ క్రింద వయం అపి మేము కూడా తేషు ఆ పర్ణపుటజేషు పర్ణశాలలో రతాహ సంచరిస్తూ అస్మా ఉన్న ఎత్ర ఏ ప్రదేశంలో గోదావర్యాహ గోదావరి నది యొక్క పయసి నీటిలో వితత విస్తరింపచేయబడిన శ్యామలా నల్లనైన అనోక వృక్షాల యొక్క శ్రీ సంపద కలిగిన అంతః లోపల కూజత్తు కూస్తూ ముఖరా ధ్వని చేస్తుంది శకునాహ పక్షుల యొక్క వనా అంతం వనాంతం రమ్య సొంపయింది ఆసీత్ అయ్యింది. ఈ ప్రసరవణ నగ శిఖరాగ్రంలో జటాయువు మొదట నివసించేవాడు. మేమును ఆ పర్వత అధోభాగంలో పర్ణశాలలలో సుఖంగా ఉన్న మేమున్న ప్రదేశాలకు దగ్గరలో వనవీధులు ఒక వంక పచ్చని కొమ్మల గోదావరిలో ప్రతిబింబ చేసి నయనానందకరాలుగా కనపడి మరొక వంక చెట్ల గుబురుల పక్షి సంతతులు ధ్వనిస్తూ శ్రవణానందం ఇస్తున్నాయి.
రామ అంటున్నాడు, అత్రైవ నా పంచవటి యత్ర చిర నివాసేన వివిధ విశ్రంభాది ససంగ సాక్షిణః ప్రదేశాః ప్రియాయాః ప్రియసఖీ వాసంతి చ ప్రతివసతి తత్కిమిదమాపతితమద్య రామహతకస్య సంప్రతి చిరాద్వేగారంభీ ప్రసుత ఇవ తీవ్రో విషరసః కుతశ్చింత్సంవేగాత్ ప్రచల ఇవ శల్యస్య శకలః వ్రణోరూఢిగ్రంథిస్ఫుటిత ఇవ ఉన్మర్మణి పునః పురా పూరాభూతశోకో వికలయతి మాం నూతన ఇవ. చిరాద్వేగారంభీ ప్రసుత ఇవ తీవ్రో విషరస కుతశ్చింతం వేగాత్ ప్రచల ఇవ శల్యస్య శకలః వ్రణోరూఢగ్రంథిః స్ఫుటిత ఇవ ఉన్మర్మణి పునః పురా పూరాభూతశోకో వికలయతి మాం నూతన ఇవ. ఇక్కడి ఎక్కడి ప్రదేశాః స్థానాలు చిరా చాలా కాలం నివాసేన మేం కాపురం ఉండటం వివిధ అనేక రకాలైన విశ్రంభ స్వచ్ఛంద విలాసాలు అతి ప్రసంగ బహి సంస్థితాలై సాక్షిణ సాక్షీభూతాలు ఎత్ర ఎక్కడ ప్రియాయాహ ప్రియురాలి యొక్క ప్రియా ప్రేమాస్పదురాలైన సఖీ చెలికత్తైన వాసంతి చ వాసంతి ప్రతి వసతి నివసిస్తోందో సా ఆ ప్రసిద్ధమైన పంచవటి పంచవటి అత్ర ఏవ ఇక్కడనే తత్కాన ఆజ్య ఇప్పుడు రామహతకసి ఈ పాపిస్తే రాముడి కిం ఇదం అపతితం ఏం సంభవిస్తుందో అపతిత ఏం సంభవిస్తుందో సంప్రతి ఈ ఇప్పుడు అయితే ఇప్పుడు ఏం గొప్ప కుంప మునుగుతుందో. తీవ్ర భయంకరమై చిరాత్ చాలా కాలాన్ని వేగ ఆరంభి వేగమైన ప్రారంభం కలది ప్రసుద శరీరంలో వ్యాపించే విషరస విషము యొక్క రసంలాగా కుతశ్చిత్ ఏదో ఒకటై సంవేగాత్ వేగం వల్ల ప్రజల కలక బారి శల్యస్య బాణాల యొక్క శకలహ యువ తునకల్లాగా హృదయం యొక్క మర్మణి మర్మస్థానంలో రూఢ పెరిగిన గ్రంథి గడ్డు కాలం కలదై పునః మళ్ళీ పుడితా భిన్నమైన వ్రణః ఇవ పుండుల పురాభూత వెనక అనుభవించబడిన శోక దుఃఖం నూతన ఇవ మళ్ళా కొత్త దుఃఖంలా మాం నన్ను వికలయతి ఎక్కువగా కలతపెడు. చాలా కాలం క్రిందట శమించి ఒకానొకప్పటికెంతో వేగంగా దేహంలంతటా వ్యాపించే తీవ్ర విషరసంలాగా ఏ కాలంలో దేహానికి నాటుకుపోయి కారణాంతరాల చేత అణగినట్లయినా కలకబారిన బాణ శకలాలు లాగా హృదయంలో మర్మస్థలాలలో అణగి ఉన్నట్లు ఎడగట్టి మళ్ళా గడ్డువారి విభిన్నమైన వ్రణాలు పుళ్ళు ఏర్పడినట్లుగా చాలా కాలం కింద అనుభవించబడిన మరుపు పుట్టిన ఆ దుఃఖం ఇప్పుడు మళ్ళా కొత్తదిగా తోస్తూ నన్ను వివశుణ్ణి చేస్తోంది అన్న. రాముడే అంటాడు, తథాపి తాన్ పూర్వ సుహృదో భూమి భాగాన్ పశ్య. ఓహో అనవస్థితో భూమి సన్నివేశ తథా. శ్లోకం. పురా యత్ర స్రోతః పులినమధునా తత్ర సరితాం విపర్యాసం యాతో ఘన విరళ భావః క్షితిరుహాం బహోర్ద్రష్టం కాలాదపరమివ మన్యే వనమిదం వివేకశైలానాం తదిదమితి బుద్ధిం ద్రఢయతి. తథా అపి అయిన పూర్వం సుహృదః పరిచయాలై తాన్ ఈ భూభాగాలు భూప్రదేశాలు పశ్యామి ఇప్పుడు చూడాలని కోరిక నాకు కూడా కలిగి. ఓహో ఓహో భూమి భూమి యొక్క సన్నివేశ ఉనికి అనవస్థిత మార్పు చెందింది. తథాహి అలాగే కదా. ఎత్ర ఎక్కడ పురా పూర్వం సరితాం నదుల యొక్క స్రోత ప్రవాహం ఉందో తత్ర అక్కడ అధునా ఇప్పుడు పులినం ఇసుక తిన్న కనపడుతుంది. అంటే నదీ ప్రవాహం క్షితిరుహ వృక్షాల యొక్క ఘన విరళ భావ బాగా కిక్కిరిసిగా ఉండటం ఉండేది ఇదివరకు, ఇప్పుడు పలచబడు విపర్యాసం వ్యత్యాసం యాత పొందింది. ఓహో కాలా చాలా కాలం తర్వాత దృష్టం చూడబడి ఇదం వనం ఈ వనం అపరం ఇవ వేరొక వనంలాగా అనిపిస్తోంది. పూర్వపు సౌభాగ్యమంతా అని అనుకుంటున్నా మన్యే అనుకుంటు శైలానాం పర్వతాల యొక్క నివేశ ఉనికి ఇదం ఈ వనం తత్ అది ఇది అని బుద్ధి బుద్ధుడు దృఢమతి రూఢి చేస్తుంది. పూర్వం మేము ఇక్కడ నివసించే వేళ ఈ నదులలో ఏ స్థానంలో జలం ప్రవహిస్తోందో ఇప్పుడు ఆ స్థానాలన్నీ ఇసుక తిన్నదైపోయి పూర్వం సాంద్రంగా ఉన్న వృక్షాలు ఇప్పుడు విరళాలుగా, అంటే పల్చ. పూర్వం విరళ వృక్ష ప్రదేశాలు ఇప్పుడు సాంద్రంగా దట్టమైన వృక్షాలు. చాలా కాలమైన వెనుక చూడటం చేత ఈ వనమంతా చాలా మార్పులు చెంది ఇంతకు ముందు చూశానా లేదా అని అనుమానం, శంక కలిగి అయినా నిశ్చలమైన పర్వతాలతో పూర్వం నేను చూసిన వనం ఇదే అని మాత్రం గట్టిగా చెప్పగలను అని రాముడంటాడు. హంతా పరిహరతంతమపి మామిత పంచవటి స్నేహో బలాదాకర్షతి సకరుణ యస్త్వాం తే దివసాస్తయా సహ మయా నీతః పునః యత్సంబంధి కథాభిరేవ సతతం దీర్ఘాభిరస్థీయత. స్వే గృహ ఏకప్రాసం ప్రతి నాశిత ప్రియతమస్తామజ్య రామః కథం స్వే గృహే పాపల పంచవటీ విలోకయతు వా గచ్చత్వ సంభావ్య వా. యస్యాం తే దివసాస్తయా సహ మయా నీతః పునః యత్సంబంధి కథాభిరేవ సతతం దీర్ఘాభిరస్తీయసే యత ఏక సంపతి నాశిత ప్రియతమస్తామజ్య రామః కథం స్వే గృహే వాపరా పంచవటిం విలోకయతు వా గచ్చత్వ సంభావ్య వా. హంతాయో పరిహరంతః వదిలిపోతున్న పంచవటి స్నేహ పంచవటి మీద ఉన్న స్నేహ మాం నన్ను ఇతః ఈ వైపు బలాత్ బలవంతంగా ఆకర్షతి ఆకర్షిస్తున్న అనుకొని సకరుణం దైన్యం పొందినట్టు తయా సహా సీతతో కూడి మయా నాచి యస్యాం ఏ పంచవటిలో తే ఆ దివసాహ రోజులు నీతాహ గడపబడ్డాయి. పునః మళ్ళీ స్వే ఆ రోజులు దేహే గృహే ఇంటిలో దీర్ఘాభి దీర్ఘాలైన యత్ ఏ పంచవటి సంబంధించిన కథాభి కథల చేతనే సతతం ఎప్పుడు ఆస్తీయత గడుపబడిందో తాం ఆ పంచవటి పంచవటిని సంప్రతి ఇప్పుడు నాశిత పోగొట్టుకొనబడిన ప్రియతమ ప్రేయసి కలవాడను కనుకనే పాపః పాపి అయిన రామః రాముడైన నేను కథం ఎలా అధ్యాయు ఏకః ఒంటరిగా విలేకయత్వా చూడాల్సింది కదా. అథవా కాకపోతే అసంభావ్య సన్మానింపకే గచ్చతువా వెళ్ళాలా, చూసెళ్ళాలా చూడకుండా, ఒంటరిగా చూడాలా చూడకుండా, అది అనుమానం. పూర్వం అనేక కాలం నా ప్రేయసి సీతతో సహితుడనై ఈ పంచవటిలో కాపురం చేసిన రోజులు గడిపా. అంతేకాక వనవాసాంతరం గృహాలకు వెళ్ళి దివ్య ప్రసాదాలలో సుఖం ఉండే వేళలలో కూడా ఈ పంచవటి కథా గోష్ఠిలోనే సభార్యుడనై భార్యతో కూడి కాలక్షేపం చేస్తూ బ్రహ్మానందాన్ని పొందుతూ ఇప్పుడు భార్య లేనివాడనై సమస్త విధాల చేత పరమ పాపినైన నేను ఏకాకినై ఈ పంచవటిని ప్రవేశించడం యుక్తమా, లేక దీన్ని మాటే తలపెట్టకుండా పోవటం మంచిదా అనిపిస్తుంది. ప్రవిశ్య శంభూక జయతు జయతు దేవః దేవ భగవాన్ అగస్త్యః మత్తః శృత భవత్సన్నిధానస్వామాహ పరికల్పిత విమానావతరణ మంగళ ప్రతీక్షతే వత్సల లోపాముద్రా సర్వే చ మహర్షయః తథా తదేహి సంభావయాస్మాన్ అధ ప్రజవిన పుష్పకేన స్వదేశముపగమ్య అశ్వమేధాయ సజ్జో భవిష్యసి ఇతి. శంభూకుడు వచ్చి దేవా ప్రభుల వారు జయతు జయతు మీకు జయం కలుగుగా. భగవాన్ పూజ్యుడైన అగస్త్య అగస్త్య మహర్షి మత్తః నా వలన శృతః వినబడిన భవత్ తమ యొక్క సన్నిధాన సాన్నిధ్యం కలవారై వాం తమరిని పరికల్పిత సిద్ధం చేయబడి విమానం విమానం నుండి అవతరణ దిగటం కోసం మంగళ మంగళ ద్రవ్యాలు కలదౌ వత్సల వాత్సల్యయుక్తమై లోపాముద్ర అగస్త్య భార్య అయిన లోపాముద్ర ప్రతీక్షతే ఎదురు చూస్తోంది. సర్వే ఋషయ ఇక్కడ మునులంతా నిరీక్షంతే మీకోసం ఎదురు చూస్తారు. తత్ అందువల్ల ఏహి రండి అస్మాన్ మమ్మల్ని సంభావయ ఆదరించండి. అధా ఆపై ప్రజవినా మిక్కిలి వేగంగా పుష్పకేన పుష్పక విమానం చేత స్వదేశం మీ దేశాన్ని అయోధ్యని గురించి ఉపగమ్య సమీపించి అశ్వమేధాయ అశ్వమేధయాగం కోసం సజ్జ సిద్ధమైన వాడు భవిష్యతి కాగలవు ఇతి అని ఆహహ అహ పలిక.
యథాజ్ఞాపయతి భగవాన్. ఆ మాట చెప్పగానే భగవాన్ అగస్త్య మహర్షి ఏం చెబితే అలాగే చేద్దాం. పూజ్యుడైన అగస్త్యుడు యథా ఆజ్ఞాపయ ఎలా ఆజ్ఞాపించారో అలా చేద్దాం. శంభూక ఇతస్తర్హి దేవ ప్రవర్తయితు పుష్ప తర్హి అత అయితే దేవ దేవరవ పుష్పకం పుష్పక విమానాన్ని ఇత ఈ వైపు ప్రవర్తయతు మరలింతురుగా. భగవతి రామ భగవతి పంచవటి గురుజనోపధారోధాత్ క్షణం క్షమ్యతాం అతిక్రమో రామస్య. భగవతి పూజ్యురాల పంచవటి పంచవటి గురుజనుల యొక్క ఉపరోధాత్ నిర్బంధం క్షణం కొద్ది కాలం రామస్య రాముడి యొక్క అతిక్రమ అతిక్రమం చే వెళ్ళటం అంటే మిమ్మల్ని పూర్తిగా దర్శించకుండా వెళ్ళటం క్షమ్యతాం క్షమించబడును. శంభూక దేవా పశ్య పశ్య చూడండి అంటున్నాడు. గుంజ కుంజ కుటీర కౌశిక ఘటా ఘక్క గుక్కార వక్కీచక స్తంభాడంబర మూక మౌకుల మౌకులికుల క్రౌంచాభిధో యంగిర ఏతస్మిన్ ప్రచలాకినాం ప్రచలతాముద్వేజిత పూజితై ఉద్వేల్లంతి పురాణ రోహిణ తరుస్కంధేషు కుంభీనసా. గుంజత్ కుంజ కుటీర కౌశిక ఘటా ఝక్కా ఘక్గుక్కార వక్కీచక స్తంభాడంబర మూకక మౌకుల మౌకులికుల క్రౌంచాభిధోయంగిర ఏతస్మిన్ ప్రచలాకినాం ప్రచలతాముద్వేజిత పూజితై ఉద్వేల్లంతి పురాణ రోహిణ తరుస్కంధేషు కుంభీనసా. దేవాస్వామి పశ్య పశ్య చూడండి చూడండి, అయం ఈ ఎదుటగా కనపడేది గుంజత్ ధ్వని చేస్తున్న కుంజ కుటీర లతా గృహంలోని కౌశిక ఘట గుడ్ల గూబల సమూహము యొక్క ఖుక్కారవత్ ఖుత్ అనే ధ్వనితో కూడిన కీచక స్తంభం వెదురు మొదళ్ల యొక్క ఆడంబర గడబిడ ధ్వనిచే మూక మూగ అయి అణగిపోయిన మౌకులి కాకాల యొక్క కాకముల యొక్క సమూహాలు కలిగిన క్రౌంచ అభిధ క్రౌంచమనే పేరు గల గిరి పర్వతం ఏతస్మిన్ ఈ పర్వతంలో ప్రచలతాం చెలరేగుతున్న ప్రచలాకినాం నెమళ్ళ యొక్క కూచితై కేకల చేత ఉద్వేజిత భయపెట్టబడిన కుంభీనస కొండ చెలువ పురాణం ప్రాతవి అయిన రోహిణ తరుహు మంచి గంధపు చెట్ల యొక్క స్కంధేషు బోధలలో ఉద్వేలంతి వేలాడు. ఆ కనపడేదే క్రౌంచన పర్వతం రామ. అందులోని లతాగృహాల నిర్భయంగా నివసిస్తే భూకాల రొదతో కూడిన కీచక ధ్వని ఎక్కువై తండోపతండాలై కాకులతో పెట్టుతూ కూస్తున్నదన్న ఆ నాదం అణచివేస్తూ బృంద బృందాలై స్వేచ్ఛా సంచారం చేస్తున్న నెమిళ్ళ కేకలకు కూడా సాలకుండా ఆ అజగరాలు కొండ చెరువులు ప్రాతవి అయిన మంచి గంధపు చెట్ల మొదళ్లలో వేలాడు. అపిచ అంతేనా? ఏతే తే కుహూరేషు గద్గద గద్గదన దద్గోదావరీ వారయో మేఘాలంబితమౌలి నీలశిఖరాక్షోణీభృతో దక్షిణా అన్యోన్య ప్రతిఘాత సంకుల చలత్కల్లోల కోలాహలై ఉత్తానాస్తమీవే ఉత్తానాస్త ఇమే గభీర పయసః పుణ్యాసరిత్సంగమాః ఏతే తే కుహరేషు గద్గదన దద్గోదావరీ వారయో మేఘాలంబిత మౌలి నీలశిఖరాక్షుణీభృతో దక్షిణా అన్యోన్య ప్రతిఘాత సంకుల చలత్కల్లోల కోలాహలైర్ ఉత్తానాస్త ఇమే గభీర పయసః పుణ్యాసరిత్సంగమా ఇది నిష్క్రాంత. అందరూ వెళ్ళిపోతారు. ఏతే ఈ ఎదుట కనబడే తే ఆ కుహరేషు గుహలలో గద్గద గద్గద స్వరంతో నదత్ ధ్వనిస్తు గోదావరి గోదావరి నది వారయ నీరు కలవి మేఘాలచే ఆలంబిత కమ్ముకొనబడి మౌళి శిరోభాగాలచే నీల నల్లనైన శిఖరాహ శిఖరాలు కలిగినవి దక్షిణాహ దక్షిణ దిక్కుకు వ్యాపించిన క్షోణీభృత పర్వతాలు కించ అంతేకాక ఇవే ఈ ఎదుట కనపడే తే ఆ గభీర లోతైన పయసః ఉదకాలు నీరు కలిగిన అన్యోన్య ఒకటి దాంతో ఒకటి ప్రతిఘాట ఘర్షణ చెందటం చేత సంకుల అతి పోగునట్లుగా శరత్ సంచరిస్తున్న కల్లోల తరంగాల యొక్క కోలాహలై కోలాహల ధ్వనులతో ఉత్తారాహ ఎక్కువైన పుణ్యాహ పవిత్రాలైన సరిత్ సంగమ నదీ సమూహ సంగమాలు కలుస్తున్నాయి. రామ అవ్యక్త మధుర ధ్వని చేస్తూ గోదావరి నదీ జలాలు తమ గుహలలోకి ప్రవేశించగా మేఘమాలావృత శిఖరంబులు అవటంచే బాగా నల్లగా కనపడే దక్షిణ పర్వతాలు ఆ కనపడేవి. అలాగే అన్యోన్య సంఘర్షణాలలో ఏకమై సంచరిస్తున్న వేళ అధిక కోలాహల ధ్వనులు చేస్తూ పవిత్ర ఉదకాల చేత తనరారి నదీ సంగమాలు అంటే 1 2 3 నదులు కలిసే సంగమాలు ఇవే చూసావా అని అందరూ వెళ్ళిపోయారు. రేపు తృతీయాంకంలోకి ప్రవేశిద్దాం. స్వస్తి.